అమెరికాలో గ్రీన్ కార్డ్ హోల్డర్లను అరెస్ట్ చేస్తున్న immigration అధికారులు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. అమెరికాలో శాశ్వత నివాస హోదా కలిగిన వారికి గతంలో జరిగిన చిన్నపాటి నేరాలు ఇప్పుడు పెద్ద సమస్యలుగా మారుతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ పరిపాలనలో అమలులోకి వచ్చిన కఠినమైన వీసా నిబంధనలు ఇప్పుడు వారి పాలిట శాపాలవుతున్నాయి. గ్రీన్ కార్డు హోల్డర్లు విదేశాల నుంచి తిరిగి అమెరికాలోకి ప్రవేశించే సమయంలో immigration అధికారుల నుంచి అరెస్టులకు దారితీస్తున్నాయి. పాత నేర రికార్డుల ఆధారంగా ఈ అరెస్టులు జరుగుతున్నాయి. వాషింగ్టన్ రాష్ట్రంలోని టాకోమా ఐసీఈ డిటెన్షన్ సెంటర్లో ఇటీవల జరిగిన ఓ ఘటన ఈ పరిస్థితి తీవ్రతను తెలియజేస్తుంది. ఫిలిప్పైన్స్ మూలాలున్న అరవై నాలుగేళ్ల లెవిలిన్ డిక్సన్ అనే మహిళ యాభై సంవత్సరాలుగా అమెరికాలో నివసిస్తున్నారు. రెండు వేల ఒకటిలో జరిగిన ఒక చిన్న నేరం, పనిచేస్తున్న చోట చోరీ ఆమెకు ఇప్పుడు తీవ్రమైన సమస్యగా మారింది. అప్పట్లో ఆమెకు హాఫ్ వే హౌస్ శిక్ష విధించబడింది. ఆ తర్వాత ఆమె మంచి పౌరురాలిగా జీవించినప్పటికీ ట్రంప్ పరిపాలనలో విమానాశ్రయంలోనే ఆమెను అరెస్ట్ చేసి మూడు నెలల పాటు నిర్బంధించారు. డిక్సన్ తరపున న్యాయవాది బెంజమిన్ ఒసోరియో మాట్లాడుతూ తాను పన్నెండు సంవత్సరాలుగా immigration న్యాయవాదిగా పనిచేస్తున్నా గతంలో ఇలాంటి కేసులు చాలా తక్కువగా ఉండేవని తెలిపారు. అయితే ఇప్పుడు ఒక్క ఫిబ్రవరి నెలలోనే ఇలాంటి కేసులు మరికొన్ని వచ్చాయని, ఇది ట్రంప్ పరిపాలనలో జరుగుతున్న వైనాన్ని కళ్లకు కట్టింది. ట్రంప్ పరిపాలనకు మద్దతిచ్చే విధాన నిపుణులు జెసికా వాన్ ప్రకారం గ్రీన్ కార్డు పొందిన తరువాత కూడా మీరు శాశ్వతంగా అమెరికా పౌరులు కారు. మీపై ఎలాంటి నేర రికార్డులు ఉన్నా అది పరిగణనలోకి తీసుకోబడుతుంది. immigration నిపుణులు గ్రీన్ కార్డు హోల్డర్లకు ఒక ముఖ్యమైన సూచన చేస్తున్నారు. పాత కేసులను ఎక్స్చేంజ్ చేయించినా ప్రయోజనం ఉండకపోవచ్చు, ఎందుకంటే అధికారులకు ఈ సమాచారం అందుబాటులో ఉంటుంది. కాబట్టి విదేశీ ప్రయాణానికి ముందు ఒక అర్హత కలిగిన న్యాయవాది సలహా తీసుకోవడం, సరైన ప్రణాళికను కలిగి ఉండటం చాలా అవసరం.
ప్రస్తుతం పదమూడు మిలియన్ల green card హోల్డర్లలో చాలా తక్కువ మందికి మాత్రమే తిరిగి వచ్చేటప్పుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. అయితే ఎవరి పరిస్థితి ఎప్పుడు మారుతుందో చెప్పలేరు. అలాంటి వారికి మాత్రమే దీని తీవ్రమైన ప్రభావం పూర్తిగా తెలుస్తుంది. అమెరికాలో green card కలిగిన వ్యక్తులు ఇప్పుడు సురక్షితంగా లేరు. గతంలో చేసిన చిన్నపాటి నేరాలు కూడా తిరిగి తెరపైకి వచ్చి వారికి అమెరికాలోకి తిరిగి ప్రవేశం నిరాకరించే అవకాశం ఉంది. కాబట్టి విదేశాలకు వెళ్లే ముందు తప్పనిసరిగా న్యాయ సలహా తీసుకోవడం, జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. మీ green card స్థితిపై ఏమైనా ఆందోళనలు ఉన్నాయా లేదా మీ పాత క్రిమినల్ రికార్డు మీ ప్రయాణాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకొని మరీ ప్రయాణాలు పెట్టుకుంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.